అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ ఉమాదేవి. నేను RP ల సంఘం జిల్లా కార్యదర్శిని. మెయిన్గా ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏంటంటే నిన్న ప్రధానమంత్రి గారు రావడం జరిగింది. దానికోసం అని చెప్పేసి 10-15 రోజుల నుంచి ఆర్పీలు చాలా పెద్ద ఎత్తున కష్టపడడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే బస్సుల సమస్య అయితేనేమి, ఆర్పీలందరికీ కూడా అలాగే సభ్యులందరికీ కూడా నిన్న జరిగినటువంటి పరిస్థితులు అయితే కనీసం వాటర్ లేదు, ఫుడ్డు లేదు. టైంకి మాకు కేటాయించిన బస్సులన్నింటినీ కూడా రాజకీయ నాయకులు ఉపయోగించుకున్నారు ఏరియాలల్లో. అంతేకాకుండా ఒకటి ఏంటంటే ప్రతి ఏరియాలో కూడా డబ్బులు పంపిణీ జరిగిందని చెప్పేసి మా ఆర్పీలకు కూడా ఇచ్చారనే దాంతో మమ్మల్ని ఒత్తిడికి గురి చేశారు. ఇది తప్పు. మాకైతే ఆర్పీల అందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు. కొందరు రాజకీయ ఏరియాలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ డబ్బులు ఇచ్చి ఆర్పీలకు కేటాయించిన బస్సులను కూడా వాళ్ళు తీసుకొని పోవడం వల్ల ఆర్పీలకు పెద్ద సమస్యగా మారింది. ఇక్కడ ఏంటంటే మెప్మా నుండి మేము ప్రతి ఒక్కరికి 2 బస్సులు కేటాయించినారు. కేటాయించడం వల్ల ఏంటంటే మా బస్సులు మాకు కంప్లీట్గా కావాలంటే మా సభ్యులు మాకు కావాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పొలిటికల్ లీడర్లు వాళ్ళు వాడుకొని బస్సులని మెంబర్స్ని, మాకు బస్సులు లేవు, మెంబర్స్ని కూడా తక్కువ చేసినటువంటి పరిస్థితి మాకు ఉంది. కాబట్టి దయచేసి భవిష్యత్తులో మాకు ముఖ్యంగా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే మెప్మా తరపున ఏదైతే ప్రోగ్రాము వస్తుందో ఆ కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ డబ్బుల విషయానికి సంబంధించి రాబోయే కాలంలో ఎక్కడ కూడా రాకూడదు. ఇస్తే అన్ని చోట్ల డబ్బులు ఇవ్వాలా మెంబర్స్కి, లేదంటే ఆర్పీలను ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు సభలలో ప్రధానమంత్రి గారి సభలో వచ్చినటువంటి ముస్లిం మహిళలకి స్కార్ఫ్ తీసి రమ్మని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? ఖచ్చితంగా ఇది మేము వ్యతిరేకిస్తున్నాము. భవిష్యత్తులో ముస్లిం మహిళలను కూడా గౌరవించే విధానము నేర్చుకోవాలని చెప్పేసి లోకల్ నాయకులకు కానీ సెక్యూరిటీకి కానీ మేము చెప్పదలుచుకున్నాము. నా పేరు ఉమాదేవి, జిల్లా కార్యదర్శి.
అందరికీ నమస్తే. నా పేరు షబానా, నేను నగర కార్యదర్శిని, RP ల సంఘానికి నగర కార్యదర్శిని. నిన్న ఏం జరిగిందంటే బస్సుల్లో అందరికీ భోజనాలు, టిఫిన్లు అన్నీ ఇస్తామని మా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము మీరేమి తినొద్దండి, ఏమి తీసుకొచ్చుకోవద్దండి, వాటర్ బాటిల్ కూడా వద్దు, ఒక ఫోన్ తప్ప అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే అందరు వచ్చారు. వచ్చిన తర్వాత 65 మంది ఒక బస్సులో ఉన్నప్పుడు 20 మందికి సరిపడా భోజనం ఒకటే ఇచ్చారు వాళ్ళు. మిగతా వాళ్ళందరికీ భోజనం రాలేదు. మీకు అక్కడ మీటింగ్ పాయింట్ దగ్గర ఉంటుంది, అక్కడలే తీసుకోండి అన్నారు. కానీ ఉదయం 10 గంటలకు బస్సు ఎక్కిన వాళ్ళు రాత్రి 9, 10 అయ్యే వరకు ఆ బస్సుల్లో ఉండి ఆకలితో ఉండి చాలా ఇబ్బందులు పడినారు. చాలామంది షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉన్నారు. కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది, కొంతమంది సొమ్ములు పోగొట్టుకోవడం జరిగింది, కొంతమంది కింద పడి గాయాల పాలు కావడం జరిగింది. ఆ మీటింగ్ ప్లేసు, పార్కింగ్ ప్లేస్కు చాలా దూరం ఉండడం వల్ల అందరూ నడిచి నడిచి లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చి అందరూ మాకు అనారోగ్యాలు వచ్చినాయి, అట్లా జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి అని చెప్తున్నారు. ఈ డబ్బుల విషయం వచ్చేసరికి కొన్ని చోట్ల రాజకీయ నాయకులు వాళ్ళు పంచుకున్నారు. కానీ ఇక్కడ అపనింద వచ్చింది. ఆర్పీలకు ఇచ్చింటారు, ఆర్పీలు మాకు ఇవ్వలేదనే మాట వస్తుంది మాకు. ఇది మాకు చాలా బాధాకరము. ఆర్పీలకు ఎటువంటి అమౌంట్ రాలేదు. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎవరైనా ఎప్పుడైనా అమౌంట్ పంచాలనుకుంటే మాత్రము పురుషులకు పంచుకోమని చెప్పండి. మా మహిళలకు ఎవరికి అమౌంట్ పంచొద్దండి. మొబిలైజేషన్ చేసే వరకు వస్తే మా మహిళలను కదిలించుకునే సత్తా మాకుంది, మేమే కదిలించుకుంటాము. మా ఆడవాళ్ళ జోక్యం చేసుకోవద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులు, ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మా కర్నూలు జిల్లా. ఏపీ మెప్మా RP ఉద్యోగుల సంఘం వారు ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వం వారికి పంపమని నాకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే, ముఖ్యంగా నిన్న అంటే 16వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి వర్యులు రాక సందర్భంగా రాగమయూరి గ్రీన్ హిల్స్లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మహిళలను స్వచ్ఛందంగా ఒక మంచి ఆహ్లాదకర వాతావరణంలో, హ్యాపీ మూడ్లో తరలి రావాలని పిలుపు ఇవ్వడం జరిగింది మెప్మా డిపార్ట్మెంట్ తరఫున. ఇందుకు ఆర్పీలు, రిసోర్స్ పర్సన్స్, కమ్యూనిటీ ఆర్గనైజర్లు అంతా కూడా పట్టణం నుంచి భారీగా జనాన్ని, మహిళలను సభాస్థలికి సమీకరించడం జరిగింది. 3 లక్షల మందితో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కర్నూలు అర్బన్ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున మహిళలు హాజరై గౌరవ ప్రధానమంత్రి వర్యులకు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర మంత్రి వర్యులకు, వీళ్ళందరికీ, ఎమ్మెల్యే గారికి, వీళ్ళందరూ ఎమ్మెల్యేస్కు, వీళ్ళందరికీ కూడా ఒక స్వాగతం మంచి వాతావరణంలో ఒక హ్యాపీయెస్ట్ మూడ్లో చెప్పడం జరిగింది మహిళలంతా కూడా. ఇందులో వాళ్ళు ఏంటంటే కొన్ని ఇబ్బందులు పడ్డామని ఒక రిప్రజెంటేషన్ రూపంలో నాకు ఇవ్వడం జరిగింది. వాటినన్నింటినీ కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా చూస్తానని తెలియజేస్తున్నాను. పై అధికారులు జిల్లా కలెక్టర్ మేడం గారికి కానీ గౌరవ జిల్లా కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా గౌరవ ఎండి మెప్మా గారి దృష్టికి తీసుకెళ్తాము. గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యలు, వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వారికి కూడా ఇవి నివేదించి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటాము. ముఖ్యంగా ఫుడ్ అనేది ఒకటి చెప్పారు, కానీ ఫుడ్ మనకు బాగా అందరికీ అందించడం జరిగింది. అక్కడక్కడ కొంతమందికి రాలేదనేది వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఫ్యూచర్లో జరిగే మీటింగులు కానీ వీటిలలో ప్రభుత్వం ద్వారా నిర్వహించే కార్యక్రమాల్లో ఇలాంటివి జరగకుండా చూసుకుంటాము. భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలన్నీ కూడా మరి మెప్మా సిబ్బంది, తర్వాత ఆర్పీలు మరింత సమన్వయం చేసుకుని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయగలమని తెలియజేస్తున్నాము.